జిల్లా పార్టీ ఆఫీసురా? కాదు కాదు అన్న, ఒక్క నిమిషం అనే. ఓకే, ఫ్లాగ్ ఎగిన తర్వాత
76 గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని ఆంజనేయులు గారు, అదేవిధంగా ఏలూరు శాసనసభ్యులు బడి చంటి గారు జెండా
ఇది ఇంకెలాగా? Salute, order.
అడుగు.
అన్న పైకి చూసి ఒకసారి సెల్యూట్ చేయండి.
ఓకే.
భారత్ మాతాకి.
ఎక్కడ మీరు ఎక్కడ? దేశ ప్రజలందరికీ కూడా 76వ గణతంత్ర వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో మరి జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అలాగే మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఎందుకనంటే మనకి దేశం స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రచించబడిన రోజు మరి 26వ తారీఖు. దీన్ని మరి దేశ ప్రజలు ఏదైతే మనం అందరం కూడా వాళ్ళు త్యాగాలు చేశారో ఆ నాయకులందరినీ కూడా స్మరింప చేసుకుంటూ మరి రాజ్యాంగాన్ని రచించి మనకన్నీ కూడా హక్కులు కల్పించింది మరి ఇదే రోజు నుంచి అనేది మరి దేశ ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో కూడా ప్రతి ఏటా కూడా మనం ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటాం. తప్పనిసరిగా ఏదైతే నాయకులు త్యాగఫలం మరి ఉత్తినే పోకూడదు, వాళ్ళ ఆశయాల కోసం మనం అందరం కూడా ఎప్పుడు కూడా వాళ్ళని తీసుకెళ్తానికి మనం ఎప్పుడు కూడా ప్రజల్లోకి తీసుకెళ్తానికి అందరూ కూడా శక్తి వంచన లేకుండా పనిచేయాలి. ఏదైతే ప్రపంచంలోనే అతిపెద్ద దేశమైన మరి భారతదేశం మరి ఆ రాజ్యాంగం పట్ల ప్రపంచం అంతా కూడా ఇప్పటికీ కూడా అంబేద్కర్ గారు ఏదైతే రచించారో ఆ రాజ్యాంగానికి ఎంత విలువ ఉందో ఆ విలువని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేయాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
76వ
Republic దినోత్సవ వేడుకల సందర్భంగా మరి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారు, మేయర్ నూర్జహాన్ పెదబాబు గారు, అలాగే మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఒకసారి జాతీయ జెండాను ఎగరవేసుకొని అలనాడు మహాత్మా గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ దేశం బ్రిటిషు మరి దుష్పరిపాలన దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేయటానికి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి సందర్భంలో 1947 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా తరువాత జరిగిన పరిణామాలన్నీ కూడా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షతన రాజ్యాంగానికి ఒక కమిటీ వేసి పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజ్యాంగం అంటే కాన్స్టిట్యూషన్ అంతా కూడా ఏర్పరచుకుని ఏదైతే మరి ఇవాళ రిపబ్లిక్ డే ఉందో ఈ రోజున సర్వసత్తాక భారతదేశ ఒక స్వాతంత్ర దేశంగా ప్రకటించబడిన సందర్భంలో ఈ రోజంతా కూడా అందరూ కూడా జాతీయ జెండాకు మనం గౌరవం ఇచ్చి ఒకసారి జాతీయ జెండాను ఎగరవేసి ఆ మహానుభావులు చేసినటువంటి త్యాగాలను ఒకసారి మన్నం చేసుకుని, అలాగే మరి రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగ రచయిత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ మరి వేళంతా కూడా భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక మంచి ప్రజాస్వామ్య దేశంగా పరిడవిల్లుతుందంటే దానికి ప్రధాన కారణం మరి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకుని మహాత్మా గాంధీ గారు కానీ అంబేద్కర్ గారు కానీ అలనాడు స్వతంత్ర ఉద్యమంలో అసూలు బాసిన ఎంతోమంది మహానుభావులందరూ కూడా ఒకసారి ఘన నివాళులు అర్పించుకొని వారు కోరుకున్నటువంటి సమాజ స్థాపన కోసం మనం అందరం కూడా కలిసికట్టుగా పని చేయాలని పని చేద్దామని చెప్పి ఈ రిపబ్లిక్ డే సందర్భంగా అందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం.
కొద్దిగా వెనక్కి పెట్టు. ఓకేనా?
Thank you.
10 నిమిషాల ముందు వచ్చింది డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టించేవాళ్ళు లోపల.
అదే ఒక సాయం చేస్తారండి సార్, ఒకసారి ఒక 2 నిమిషాలు ఇక్కడ లోపల
లోపల
అన్న ఇటు చూడండి.
లోపల ఒక సాంగ్
లేదు మైక్ ఉంది.
నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
సరిపోతుంది.
మీరమ్మా.
చెప్పండి.
ఏ ఇప్పుడు గ్రౌండ్లో చేసావు ఆ సాంగ్, ఓకేనా?
అంతా బాగుంది కానీ ఫేస్లో కొంచెం సిగ్గు తక్కువైంది కదా, సిగ్గెలా పడాలి?
పెళ్లి కూతురువే అల్లరి చేస్తే ఎలా?
ఇంకెంతసేపు అక్క, ఇంకో గంటలో తన ఇంటి పేరు మారిపోతుంది, తను మారుతుంది.
నిజమే, ఇప్పటి వరకు నేను హీరోని, రేపటి నుంచి.
జీవీ మాల్ శారీని ఆ ఇంటికి తీసుకెళ్తే డిజైన్, క్వాలిటీ, లుక్ మారుతుందా?
ఎందుకు మారుతుంది?
ఈ డిజైన్ లానే నేను కూడా మీ పెంపకంలో పెరిగాను. మీ మనస్సే నేను కదా. ఇంటి పేరు మారినంత మాత్రాన నేనెందుకు మారుతాను? మీరెప్పటికీ నా హీరోనే.
సీతాకోకే రెక్కలు కట్టి తీరం దాటిపోని మరచిపోదుగా తానే నిన్న మొన్నని.